ఇతరులు కూడా చేయరు లోపలికి వెళ్ళి, వాళ్ళ నియమాలు వాళ్ళవే. కనుక ఇవేవి అర్థం చేసుకోకుండా ఏవో రెవల్యూషన్స్ తీసుకొస్తామని చెప్పి సనాతన ధర్మాన్ని క్షోభ పెడితే దీని అసలు స్వరూపం పోతుంది. పెద్దల దగ్గర మఠం వేసుకుని ఎలా చేయాలో నేర్చుకోవాలండి. వాళ్ళకి భక్తి నేర్పాలి, భగవత్ స్తోత్రములు నేర్పాలి, చక్కటి జీవన విధానం నేర్పాలి. వారి పద్ధతులు చెడిపోకుండా వారిని కాపాడాలి. ఇది తెలుసుకోవాల్సింది, అది గమనించవలసిన విషయములు. అందుకే ఎవరి పద్ధతులు వారివే. పాము పద్ధతి పాముదే, ఏనుగు పద్ధతి ఏనుగుదే. ఆమెకు పువ్వులు కొమ్మలు వేస్తే ఆమె పూజ, రత్నాలు వేస్తే ఈమె పూజ. ఈమె రత్నాలు ఆమెకు రాళ్ళు, ఆమె పువ్వులు పత్రాలు ఈమెకు ముళ్ళు. వాళ్ళ పద్ధతి ఒకరికొకరు పడదు, కానీ ఇద్దరు శివుడికి పడ్డారు. ఇది ఆలోచించుకోవాల్సింది. ఎందుకంటే ఇప్పుడు చెప్పబోయే కథకు కూడా అది పునాది. మొత్తానికి ఈయన శివుడితో ఎలా మాట్లాడుతున్నాడో చూడాలి. ఒక పండితుడు కూర్చుని మాట్లాడుతున్నాడు, మాట్లాడలేదు. శివుడితో ఎలా మాట్లాడుతుంటే ఓ స్వామి, ఆ తీరు ఎలా ఉంటుంది, ఓ స్వామి అన్నట్టే పద్యం అలా ఎత్తుకోవడం.